ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేశ్ ఇద్దరు కలిసికట్టుగా ఈసారి ఢిల్లీ టూర్ పెట్టుకున్నారు. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్తే లోకేష్ విడిగా వెళ్లేవారు. ఈసారి మాత్రం కలిసే వెళ్తున్నారు. ఇది రాజకీయంగా ఒక విశేషంగా మారింది. ఇక ఢిల్లీలో బాబు, లోకేష్ ఇద్దరు ఫుల్ బిజీగా గడుపుతున్నారని అంటున్నారు. ఢిల్లీకి వస్తున్న తండ్రి కొడుకులు అక్కడ కేంద్ర పెద్దలతో కూడా భేటీల మీద భేటీలు వేయనున్నారని సమాచారం. బాబు ఢిల్లీ పర్యటనలో భాగంగా సిఐఐ సదస్సులో పాల్గొంటారని అంటున్నారు. ఇక ఈ సదస్సు తర్వాత బాబు షెడ్యూల్ కూడా బిజీగా ఉండనుందట. ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలుస్తారని అంటున్నారు. GST 2.0 మీద ప్రచారాన్ని కర్నూలు జిల్లాలో అక్టోబర్ 16న నిర్వహిస్తున్నారు. దానికి ప్రధాని నరేంద్ర మోడీతో సహా కేంద్ర మంత్రులు పలువురు హాజరు కానున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఏపీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ హాజరు, ఇతర రాష్ట్ర మంత్రులు కూడా హాజరు కానున్నట్టు తెలుస్తోంది. దాంతో చంద్రబాబు నిర్మలా సీతారామన్ను సదస్సుకు రావాలని లాంఛనంగా ఆహ్వానించడానికి వెళ్తున్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు ఈసారి పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీని ప్రత్యేకంగా భేటీ అవుతారని అంటున్నారు. నరేంద్ర మోడీని కూడా ఏపీ పర్యటనకు అధికారికంగా ఆహ్వానిస్తూనే అనేక అంశాల మీద ఇరువురు నేతల మధ్య చర్చలు జరుగుతాయని కూడా అంటున్నారు. ఏపీలో తాజాగా చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలతో పాటుగా జాతీయ స్థాయి రాజకీయ పరిణామాలు ఇద్దరి మధ్య చర్చకు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఈ నెలలోనే ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఢిల్లీకి వెళ్లిన బాబు ఇప్పుడు మోడీతో మాత్రం భేటీ వేయడమే విశేషంగా మారింది. మరి ఏ రాజకీయ అంశాలు చర్చకు వస్తాయో వెయిట్ చేసి చూడాలంటున్నారు రాజకీయ నిపుణులు. అయితే మరోవైపు నారా లోకేష్ కూడా కేంద్ర మంత్రులతో భేటీలు వేస్తారని అంటున్నారు. ఏపీకి రావాల్సిన నిధులు, ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చిస్తారని అంటున్నారు. ఒక రోజంతా సాగే తండ్రి కొడుకుల ఢిల్లీ టూర్ తర్వాత బాబు నేరుగా విజయనగరం జిల్లా పర్యటనకు వస్తారని, లోకేష్ తిరిగి అమరావతికి బయలుదేరి వెళ్తారని కూడా అంటున్నారు. మొత్తం మీద ఒకేసారి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి వేసే హస్తిన పర్యటన ఇప్పుడు ఆసక్తిని కలిగిస్తుంది.